చిత్తూరు అపోలో యూనివర్సిటీలో జరిగిన సంఘటనపై విచారణకు వచ్చిన జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్. సంఘటనపై పోలీస్ విచారణ కొనసాగుతున్నది. జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ చిత్తూరు ఇటీవల చిత్తూరు అపోలో యూనివర్సిటీలో విద్యార్థినుల బాత్రూంలో రహస్య కెమెరాల వ్యవహారంపై పోలీస్ విచారణ కొనసాగుతున్నదని, దోషులను కఠినంగా శిక్షించాలని పోలీసు వారిని కోరానని మానవ హక్కుల కమిషన్ మెంబర్ విజయభారతి సాయని పేర్కొన్నారు. చిత్తూరు మురకంబట్టులోని చిత్తూరు అపోలో యూనివర్సిటీని జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ సందర్శించి యూనివర్సిటీ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. అనంతరం జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఇటీవల చిత్తూరు అపోలో యూనివర్సిటీలో విద్యార్థినుల బాత్రూంలో రహస్య కెమెరాల వ్యవహారంలో వార్తాపత్రికలు, టీవీ ఛానళ్ల ద్వారా చూసి మానవ హక్కుల ఉల్లంఘన కింద సుమోటోగా తీసుకుని విచారణకు రావడం జరిగిందని తెలిపారు. సంఘటనకు సంబంధించి పోలీస్ విచారణ జరుగుతున్నదని, పూర్తి వివరాలను వెలువరించలేమని అన్నారు. అనుమానితులను పోలీసు అరెస్టు చేయగా ప్రస్తుతం బెయిల్పై బయటకు వచ్చారని తెలిపారు. పోలీస్ అధికారులు పారదర్శకతతో విచారణను వేగవంతం చేసి దోషులను తొందరగా న్యాయస్థానం ముందు నిలిపి శిక్ష పడేలా చూడాలని కోరామన్నారు. కళాశాలలో నియామకాల ప్రకారం విద్యార్థుల సమస్యల పరిష్కారానికి అంతర్గత కమిటీ ఏర్పాటు చేశారన్నారు. కళాశాల విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడగా సమస్యలేవీ లేవని తన దృష్టికి తీసుకువచ్చారన్నారు. వీరితో పాటు కళాశాల చైర్మన్, అధ్యాపకులతో సమీక్షించడం జరిగిందన్నారు. ఈ సమీక్ష సమావేశంలో లైసెన్ ఆఫీసర్లు ఎన్ జ్యోతి, హరినాథ్ రెడ్డి, విశ్వవిద్యాలయ ఉపకులపతి Vinod Bhat, DSP Sainath, CI Nityababu, chief operating officer Naresh Reddy, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం సభ్యురాలు రోడ్డు మార్గం ద్వారా తిరుపతి జిల్లాకు బయలుదేరి వెళ్లారు.
హాయిగా బ్రతుకుతున్న వాళ్ళని తీసుకొచ్చి అడవి కొట్టి అక్కడ వాళ్ళకి ఇల్లు ఇచ్చి, ఆఖరికి వాళ్ళకి విద్య లేదు, హెల్త్ లేదు, ఇంకో వైపు చచ్చిపోతే పూడ్చుకోవడానికి శ్మశానాలు కూడా లేవు, మంచినీళ్ళు కూడా అప్పు తెచ్చుకొని తాగుతున్నారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా చూడడం జరిగింది. ఫిషర్ మెన్ విషయంలో వెళ్ళాను. ఫిషర్ మెన్ వాళ్ళు ఎన్ని రకాల బాధలు పడుతున్నారంటే వాళ్ళది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు బకింగ్హామ్ కెనాల్ అని ఉంది. ఆ కెనాల్ అనేది అడ్డున్న వల్ల గుండాయమ్మపాలెం అనే దగ్గర చాలా సఫర్ అవుతున్నారు ఫిషర్మెన్. 1.5 కిలోమీటర్ లోపలికి నడిచి వెళ్ళాలి, ఆ బరువు వేసుకొని రావాలి, మళ్ళీ ఆ నీళ్లు దాటాలి, ఒక బ్రిడ్జ్ కావాలని అడుగుతున్నారు. ఈ విషయం కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము, స్టేట్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము. అదే కన్సర్న్ ఎవరైతే ఎంపీలు ఉన్నారో అక్కడ వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇలా అనేక ఇష్యూస్. ఒక నమ్మకం ఏంటంటే మనం వెంటనే కోర్టులో వేస్తే న్యాయం జరుగుద్ది, కోర్టులో వేస్తే న్యాయం జరుగుద్ది, కానీ సమయం తీసుకుంటుంది. ఒక రూపాయి ఖర్చు కూడా లేకుండా ఇమీడియట్గా అప్రోచ్ అయ్యేటటువంటి అవకాశం మనకి ఎన్హెచ్ఆర్సీ ద్వారా ఉంది. పైపించి దాంట్లో కూడా ఏంటంటే సర్వీస్ మ్యాటర్స్ తీసుకోదు ఎన్హెచ్ఆర్సీ. ఆల్రెడీ కోర్టులో ఫైల్ అయింది సబ్జుడీస్ అన్నవి తీసుకోదు, ఇంకోటి ప్రాపర్టీ ఇష్యూస్ తీసుకోదు. మిగతా వాటిల్లో కూడా ఆర్డర్ పాస్ చేయదు కానీ డైరెక్షన్ ఇస్తుంది.
గవర్నమెంట్కి పాలసీస్ తయారు చేసే టైంలో అవసరమైనటువంటి రికమెండేషన్స్ అన్ని ఎన్హెచ్ఆర్సీ చేస్తుంది.
మేడం, ఈ మధ్య జరిగిన నక్సల్స్ ఎన్కౌంటర్స్ కానీ, కొంతమంది రౌడీ షీటర్ ఎన్కౌంటర్స్ కానీ, వాటిపైన ఏమన్నా మీ రియాక్షన్స్?
ఇప్పుడు ఒక ఎన్కౌంటర్ అయిన వెంటనే, లేదంటే ఒక కస్టోడియల్ డెత్ అయింది వెంటనే, కస్టోడియల్ డెత్ అయితే 24 అవర్స్ లోపల ఎన్హెచ్ఆర్సీకి తెలియజేయాలి. ఎన్కౌంటర్ అయితే 48 అవర్స్ లోపల తెలియజేయాలి. తర్వాత ఆటోమేటిక్ ఇవన్నీ కోర్టులోకి వెళ్ళిపోతాయి. అయితే విక్టిమ్స్కి కాంపెన్సేషన్ ఇప్పిస్తుంది. చాలా కేసెస్లో ఇన్వెస్టిగేషన్కి వెళ్తుంది. ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది ఎన్హెచ్ఆర్సీ దగ్గర. ఇన్వెస్టిగేషన్కి వెళ్ళడం, అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవడము, కన్సర్న్ అధికారులకు అందజేయడం, ఇవన్నీ జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ సందేశ్ ఖాళీ ఉంది మనకి కలకత్తాలో.